ఈ మధ్యకాలంలో ఒక సినిమా పూర్తయితే గానీ కొత్త సినిమా గురించి ఆలోచించడం లేదు వెంకీ. అందుకే ప్రజెంట్ సంక్రాంతికి వస్తున్నాం సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్న విక్టరీ హీరో మరికొద్ది రోజుల తర్వాతే నెక్స్ట్ మూవీ గురించి ఆలోచిస్తారు. అయితే ఈ సినిమాతో తన కెరియర్లో బిగ్గెస్ట్ హిట్ అందుకున్న వెంకీ నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో తొలిసారి మూడు వందల కోట్ల మార్కెట్ను టచ్ చేయబోతున్నారు వెంకటేష్. అంటే వెంకీ నెక్స్ట్ సినిమా బిజినెస్ మినిమం రెండు వందల కోట్ల రేంజ్లో ఉంటుంది. మరి ఆ రేంజ్ రీచ్ అయ్యేందుకు వెంకీ ఏం ప్లాన్ చేస్తున్నారు? మళ్లీ కామెడీ మూవీనే చేస్తారా? వేరే ఏదైనా జానర్ ట్రై చేస్తారా? ఈ విషయంలో వెంకీ ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదు. ఒక రకంగా వెంకటేష్ కూడా ఈ విషయంలో కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. వెంకటేష్ మాత్రమే కాదు, దర్శకుడు అనిల్ రావిపూడి కూడా ఇలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు. ఇప్పటివరకు మీడియం రేంజ్ బడ్జెట్లో వరుస హిట్స్ ఇస్తూ వచ్చారు అనిల్. కానీ ఇప్పుడు అనిల్ సినిమాల రేంజ్ మారిపోయింది. దానికి తగ్గట్టుగానే కాస్టింగ్ లెక్కలు కూడా మారిపోతున్నాయి. ఆల్రెడీ చిరంజీవితో నెక్స్ట్ మూవీ చేస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు ఈ యంగ్ డైరెక్టర్. మరి ఆ సినిమాను కూడా తన స్టైల్లో మీడియం రేంజ్ బడ్జెట్లోనే పూర్తి చేస్తారా, లేదంటే చిరు ఇమేజ్కు తగ్గట్టుగా భారీ స్కెచ్లో చేస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది.